2024 ఎన్నికలకు ముందు పొత్తుకి సంబంధించినటువంటి చర్చల్లో ముందైతే దాన్ని ఏమంటారు, గుణవంతమైన సీట్లు అంటే ఎన్ని అంటే ఒక 60 అని ముందు, తర్వాత కొంతమంది 40 అని ఇట్లా మాట్లాడిన తర్వాతన 21 తీసుకునే ముందు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ని కార్యకర్తలందరూ గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు అసలు ఏముంది, మన దగ్గర ఏముందని, తెలుగుదేశంకి మళ్ళీ బలమైనటువంటి నాయకత్వం ఉందా, తెలుగుదేశంకి మళ్ళీ బలమైనటువంటి బూత్ కమిటీలు ఉన్నాయా, తెలుగుదేశంకి మళ్ళీ బలమైనటువంటి ఇది ఉందా అది ఉందా అని చెప్పి ఆయనే మాట్లాడేశారు. మొత్తం తెలుగుదేశం దగ్గరే ఉంది, మన దగ్గర ఏమీ లేదని.
హ్మ్.
అదే పాయింట్ని ఎప్పుడైనా సరే వీళ్ళు అసంతృప్తి వ్యక్తం చేసుకున్నప్పుడు అది గుర్తుపెట్టుకుని ఆ వార్డింగ్ ఆ స్పీచ్ని దగ్గర పెట్టుకుని ఎప్పుడు మాట్లాడినప్పుడల్లా, ఎప్పుడు వీళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడల్లా అది వింటే సరిపోతుంది. సింపుల్ అనమాట ఇక్కడ, అంతే.
అంతేనా? హ్మ్. అంటే అప్పుడు మనకి కనీసం 30% ఉంటే మనం బార్గెనింగ్ చేయగలం.
పవన్
లేదు కాబట్టి ఇక అని అన్నారు ఆ మాట కూడా. ఇప్పుడు అది కొంచెం ఇంప్రూవ్ అయ్యిందేమో కదా ఆ విషయంలో.
ఏమైంది ఇంప్రూవ్? ఇంకా డౌన్ అయ్యింది బేసిక్గా అయితే. పార్టీ ఎదుగుదల ఎప్పుడు సాధ్యమవుతుంది?
అంటే 20
కొత్తగా నాయకుల్ని ఎవరినన్నా తయారు చేస్తున్నారా?
హ్మ్.
ఉన్న నాయకుల్ని ఎవరినన్నా బలోపేతం చేస్తున్నారా?
హ్మ్.
ప్రాక్టికల్ సమస్య ఎక్కడ ఉందంటే, పవన్ కళ్యాణ్ ఒక సంస్థాగతంగా పార్టీ నిర్మాణం చేసి ఎదిగేలా చేయాలని ఆయన అనుకోవట్లా.
హ్మ్.
ఆయనగా ముఖ్యమంత్రి అవ్వడము అనే